అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనిషి జననం నుంచి మరణం వరకు ఏం జరుగుతుంది, చనిపోయాక మనకి మోక్షం లభించాలి అంటే బ్రతికి ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అనే విషయంపైన డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో మరియు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన జ్ఞాన సంపద. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఏ క్షణమైతే ఒక మనిషి జన్మిస్తాడో ఆ క్షణం నుంచి ఆ మనిషికి ఒక కొత్త జీవితం మొదలవుతుంది. ఆ మనిషి తీసుకునే ప్రతి శ్వాస, వేసే ప్రతి అడుగు, జీవితంలో అతను తీసుకునే ప్రతి నిర్ణయం అతని జీవిత కథ ఎటువైపు వెళ్లాలో నిర్ణయిస్తుంది. ప్రతి జీవితం ఒక పరీక్ష, ప్రతి జన్మ ఒక పాఠం. మన ఆత్మ ఈ భూమిపైకి ఎందుకు వస్తుందంటే తనకు తెలియని సత్యాలను తెలుసుకోవడం కోసం. ఎన్ని పాపాలు, ఎన్ని పుణ్యాలు చేసినా చివరికి ఆత్మకు కావలసింది శాంతి మాత్రమే. మనిషి చనిపోయిన తర్వాత శరీరం ఈ భూమిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ మాత్రం విశ్వంలోకి తిరిగి చేరుతుంది. అక్కడది తన గత జన్మలో చేసిన మంచి చెడుల ఫలితాల్ని సమీక్షిస్తుంది. ఎక్కడ తప్పు చేశానో, ఎవరికి నష్టం చేశానో, ఎవరిని బాధ పెట్టానో వాటిని సరిదిద్దటానికి మరో జన్మలో మళ్లీ ఈ భూమిపైకి వస్తుంది. ఇది కర్మచక్రం, ఎవ్వరూ దాన్ని తప్పించలేరు. కానీ ఆ చక్రం నుంచి బయటపడడమే మోక్షం. మోక్షమంటే దేవుడి దగ్గరికి చేరడమే కాదు, అది మనలోని దేవుణ్ణి తెలుసుకోవడం, మనలో ఎప్పటికీ శాంతి ఉండే స్థితి. బయట ప్రపంచం ఎంత మారినా మన లోపల ప్రశాంతత కోల్పోకపోవడం, అదే నిజమైన మోక్షం. ఈ ప్రపంచం ఒక మహాసముద్రం లాంటిది. మన ఆత్మ ఒక పడవ లాంటిది. అది ధర్మం అనే దారతో నడిపితేనే సురక్షితంగా తీరానికి చేరుతుంది. ఆ తీరమే శాశ్వత శాంతి. అక్కడ భయం లేదు, బాధ లేదు, కోరిక లేదు, కేవలం ప్రకాశం మాత్రమే ఉంటుంది. మన జీవితమంటే ఒక పుస్తకం లాంటిది. పుట్టుక మొదటి పేజీ, చావు చివరి పేజీ. కాని మధ్యలో మనం రాసేది అదే మన కథ, అదే మన పారంపర్యం, అదే మన ఆత్మయాత్ర. కాబట్టి ప్రతిరోజూ మన మనసుని పరిశుభ్రంగా ఉంచండి. ఎవరినీ బాధ పెట్టకుండా, ఎవరినీ చిన్నచూపు చూడకుండా జీవించండి. ఎందుకంటే ప్రతిసారి మీరు ప్రేమ చూపినప్పుడు, ప్రతిసారి మీరు క్షమించినప్పుడు, ప్రతిసారి మీరు ధర్మానికి మద్దతు ఇచ్చినప్పుడు మీ ఆత్మ ఒక్క అడుగు మోక్షం వైపు నడుస్తుంది. జీవితం అనేది కేవలం బ్రతికడం కాదు, అది తెలుసుకోవడం, మనలోని సత్యాన్ని, మనలోని దేవుణ్ణి తెలుసుకోవడం. ప్రతి మనిషి జీవితంలో, అది ధనికుడైనా లేదా పేదవాడైనా, కొన్ని విషయాల నుంచి ఎప్పటికీ తప్పించుకోలేడు. అవే సంతోషం, దుఃఖం, గెలుపు, ఓటమి, ప్రేమ మరియు ద్వేషం. వీటన్నిటినీ ఒక మనిషి తన జీవితంలో ఫేస్ చేసినప్పటికీ చివరికి ఒక జీవిత సత్యాన్ని మాత్రం ఖచ్చితంగా తెలుసుకుంటాడు. ఈ భావాలు అన్నీ కూడా ఆకాశంలో వచ్చే మేఘాలు, ఉరుములు మరియు మెరుపుల్లాంటివి. ఇవన్నీ కేవలం తాత్కాలికం మాత్రమే. సంతోషం ఈ క్షణం ఉంటుంది, ఇంకో క్షణం ఉండకపోవచ్చు.
బాధ ఈరోజు ఉంటుంది, కానీ రేపు అనే ఇంకో రోజున మీ జీవితంలో సంతోషకరమైన క్షణాలు రావచ్చు. కాబట్టి జీవితంలో ఏది వచ్చినా ఏది వెళ్ళిపోయినా అవి కేవలం కొంతకాలం మాత్రమే మనతో ఉంటాయని గుర్తుపెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో ఇక్కడి వరకు చూశారు అంటే మా నాలెడ్జ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేసిన వెంటనే మీ వరకు రీచ్ అవ్వాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ భావాలు అన్నీ తాత్కాలికం మాత్రమే అయినప్పుడు మరి మనం బ్రతికి ఉన్నప్పుడు మరియు చనిపోయినప్పుడు ఏది మనతో ఎప్పటికీ తోడుగా ఉంటుంది అని మీకు సందేహం రావచ్చు. మనతో ఎప్పటికీ తోడుగా ఉండేది ఆత్మజ్ఞానం మరియు దానిని మనం అర్థం చేసుకుని చేసే ప్రయాణం. బ్రతికి ఉన్నప్పుడు ఎంత సంపాదించాం, ఎన్ని భూములు కొన్నాం, మనల్ని చూసి ఎంతమంది గౌరవాన్ని ఇస్తున్నారు, ఎలాంటి కాస్ట్లీ బట్టలు వేసుకున్నాం, ఎంత బంగారం మన ఒంటి మీద ఉంది, ఇవేవీ కాదు మనతో ఎప్పటికీ ఉండేవి. వీటన్నిటికంటే ముఖ్యమైనవి మన మనసు ఎలా ఉంది, మన లోపల ఎలాంటి భావాలను కలిగి ఉన్నాం, ఆత్మజ్ఞానం ద్వారా ఎలాంటి విషయాలని నేర్చుకున్నాం మరియు మన లోపల ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి. ఇవి మాత్రమే మన జీవితంలో చాలా ప్రధానం మరియు మనం నేర్చుకోవాల్సిన జీవిత సత్యాలు. ఫర్ సపోజ్ మీరు ఒక షాపింగ్కి వెళ్లారనుకుందాం. మీకు నచ్చిన డ్రెస్ని ఒక 10,000 రూపీస్ పెట్టి బై చేశారు. మహా అయితే వాటిని మీరు ఇంకో పండగ వచ్చే వరకు యూజ్ చేస్తారు. ఆ తర్వాత వేసిన డ్రెస్సే ఇన్నిసార్లు వేయాలి అని మళ్ళీ కొత్త బట్టల్ని కొంటారు. అది కేవలం వేసుకునే బట్టలే కాదు, మనం కొనే ఏ వస్తువైనా కొన్ని రోజుల తర్వాత రీప్లేస్ అవ్వక మానదు. కానీ మనిషి ఆత్మజ్ఞానం అలా కాదు. దానిని ఉపయోగిస్తే మీరు ప్రతిరోజు చాలా యాక్టివ్గా మారచ్చు. ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవచ్చు. ఓటమిని తట్టుకుని గెలుపు బాటలో అడుగు వేయటానికి, బాధని భరించి సంతోషమనే లోకంలో అడుగు పెట్టడానికి ఆత్మజ్ఞానం అనేది చాలా ముఖ్యం. మనం జన్మించాక నడిచే ఈ జీవిత ప్రయాణంలో ఒక పెద్ద సందేహమైతే ఏదో ఒక సిచ్యువేషన్లో మనలో కలుగుతుంది. మనం ఎందుకు వేరే ఏ జీవిలాగా కాకుండా కేవలం మనిషి జన్మ మాత్రమే పొందాము? మనం జీవితాన్ని గడపటం వెనుక ఉన్న పర్పస్ ఏంటి? మనిషి జీవితం కేవలం డబ్బు వెనుక పడటం, ఫేమస్ అవ్వటం, పెద్ద పెద్ద కారుల్లో మరియు బంగ్లాలో తిరగడమేనా? మనతో పాటు చివరి వరకు ఉండని వాటి మీద మనకి ఎందుకు అంత ప్రేమ? అసలు మనం జీవితాన్ని ఎలా గడపాలి? కష్టాలు మరియు బాధలు వస్తే వాటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? చివరికి మనిషి చనిపోతే మోక్షం లభిస్తుందా లేదా? మోక్షం పొందే సామర్థ్యం మనకు ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని ఇలా ఒకటి కాదు 100 క్వశ్చన్స్ మన బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ అర్థం చేసుకోవడం అంత సులభమైతే కాదు. కానీ మీకు ఇవన్నీ అర్థమయ్యేలా పుట్టినప్పుడు మరియు చిన్నతనంలో మనం ఎలా ఉంటాం, యుక్త వయసు వచ్చాక మనం ఎలాంటి బాధ్యతల్లో మునిగిపోతాం, ముసలివాళ్లమయ్యాక మన జీవితం ఎలా ఉంటుంది మరియు ఎలాంటి ఛాలెంజెస్ని ఎదుర్కొంటాం, ఇవన్నీ మీకు ఒకదాని తర్వాత ఒకటి డీటెయిల్డ్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా, జాగ్రత్తగా వినండి. ఒక బేబీ పుట్టగానే అతని ఆత్మ చాలా స్వచ్ఛమైనదిగా ఈ భూమిపైకి అడుగుపెడుతుంది. ఆ సమయంలో ఆ బేబీ మనసులో ఎలాంటి ద్వేషం, దురాశ మరియు కోపం లాంటి భావాలు ఉండవు.
ఆ బేబీ కొంచెం పెద్దయ్యాక, అంటే చిన్నతనంలో ఎలాంటి విషయాన్నైనా త్వరగా అర్థం చేసుకునే శక్తి, ఆటపాటల్లో చురుకుతనం మరియు ప్రతి ఒక్కరిని గౌరవించటంతో ఆ సమయం అంతా కూడా చాలా ఆనందంగా, సంతోషంగా గడుస్తుంది. ఆ స్టేజ్లో ఉండే పిల్లలు ఎలా నవ్వాలి, ఎలా ఏడవాలి, ఎలా ఆడుకోవాలి, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని మెల్లిగా నేర్చుకుంటారు. ఒక మనిషి పుట్టాక ఈ చైల్డ్హుడ్ అనేది ఏదైనా నేర్చుకోవడానికి దొరికే ఒక గొప్ప అవకాశం. ఈ చైల్డ్హుడ్ స్టేజ్లో ఒక పిల్లవాడు నేర్చుకునే సమయం ఉంటుందో అదే సమయంలో కొన్ని కోరికలు మరియు ఇష్టాలు కూడా మనసులో కలుగుతాయి. ఆ పిల్లవాడు నాకు బొమ్మలు కావాలి, అమ్మా నాన్నల నుంచి ప్రేమ కావాలి, వాళ్ళు నన్నే పట్టించుకోవాలి, నాతోనే ఉండాలి అని ప్రియమైన కోరికలు కలుగుతాయి. మీరు నార్మల్గా చిన్నపిల్లల్ని చూస్తే వాళ్ళు ఎక్కువగా బొమ్మలతోనే ఆడుకుంటూ ఉంటారు. అంతేకాదు, వాళ్ళు ఎక్కువగా అమ్మా నాన్నల దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గరికి భయంతో వెళ్ళరు. ఈ టైంలోనే వాళ్ళకి ఏం కావాలో ఏం వద్దో తెలుసుకుంటారు. ఈ అనుభవాలే వాళ్ళకి జీవితంలో కొన్ని గొప్ప పాఠాలను నేర్పుతాయి. జీవితంలో సంతోషం అంటే ఏమిటి? ఒకటి మనం అనుకున్నది జరగలేదు అంటే ఓపికగా ఎలా ఉండాలి, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎంత ధైర్యంగా నిలబడాలి, ఇవన్నీ కూడా చైల్డ్హుడ్ స్టేజ్లోనే వాళ్ళు నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పాప నడవడానికి ట్రై చేస్తుందనుకుందాం. తన కాళ్లలో స్ట్రైట్గా నిలబడి నడిచే బలం లేక, తనని తాను కింద పడిపోకుండా తన బాడీని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియక ఎన్నోసార్లు తప్పటడుగులు వేస్తూ కింద పడిపోతుంది. అలా కింద పడిన ప్రతిసారి తన బలాన్ని పెంచుకుంటూ ఎలా నిలబడి నడవాలో ఓపికగా తెలుసుకుంటూ ప్రతిసారి ప్రయత్నిస్తూనే ఉంటుంది. అలా చిన్న చిన్నగా పైకి లేసి నిలబడి నడిచే ప్రతిసారి నేను నడవగలను అని ఆ పాపలో కొంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావడం స్టార్ట్ అవుతుంది. అలా మన అందరిలో ఆ నమ్మకం కలిగింది కాబట్టే ఈరోజు మనం నడవగలుగుతున్నాం మరియు పరిగెత్తగలుగుతున్నాం. ఇది మనలో ఆత్మజ్ఞానం నుంచి బయటకు వచ్చి ఒక పట్టుదల మరియు సంకల్పం. ఎప్పుడైతే చైల్డ్హుడ్ స్టేజ్ అయిపోతుందో పిల్లలు పెద్దవ్వడం స్టార్ట్ అవుతారు. వాళ్ళు ఒక యుక్త వయసుకు వచ్చాక వాళ్ళ భుజాలపైన మోయలేని బాధ్యతలు వచ్చిపడతాయి. ఖచ్చితంగా బాగా చదవాలి, అన్ని ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, స్టడీస్ కంప్లీట్ అయిన వెంటనే మంచి జాబ్ సాధించాలి, ఆ తర్వాత ఫ్యామిలీని ఫైనాన్షియల్గా మంచి పొజిషన్కి తీసుకురావాలి. మన జీవితంలో వచ్చే కొత్త బంధాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఇంకో పక్క మన డ్రీమ్స్ని నెరవేర్చుకోవడానికి కష్టపడాలి. చూసారా, చెప్పడమే ఇంత కష్టంగా ఉంటే ఇంకా వీటిని నెరవేర్చటం అంటే ఆ బాధ్యతల్ని మోసేవారికి ఈ బాధలన్నీ తెలుస్తాయి. ఒక్కసారి యుక్త వయసులోకి అడుగు పెడితే ఈ సమాజం అనే మాటలకు, వాటికి మనం ఇచ్చే జవాబులకి జీవితం పూర్తయిపోతుంది. మీకు 22 ఇయర్స్ వచ్చాయనుకుందాం. మీరు ఇంకా జాబ్ ట్రయల్స్లోనే ఉన్నారు. అప్పుడు మీ ఇంటికి మీ బంధువులు కాసేపు గడపటానికి మీ ఇంటికి వచ్చారు. అప్పుడు వాళ్ళు మిమ్మల్ని చూడగానే వేసే మొదటి ప్రశ్న, బాబూ ఏం చేస్తున్నావు, జాబ్ ఎక్కడా, శాలరీ ఎంత, ఇలాంటి సూటిపోటి మాటలతో మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఆ పక్కింటి కుర్రాడు చూడు ఇన్ఫోసిస్లో 15 lakhs ప్యాకేజ్ని సాధించాడు, నువ్వేమో ఇంకా జాబ్ ట్రయల్స్లోనే ఉన్నావు అని మిమ్మల్ని అగౌరవపరుస్తారు, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడతారు. ఎక్కువ సంపాదిస్తేనే సమాజంలో గౌరవం ఉంటుందని చాలా డైరెక్ట్గా మనకు తగిలేలా చెప్తారు. అది నిజమే అనుకుని ఉద్యోగం కోసం, డబ్బు కోసం అందరి ముందు తక్కువ అవ్వకూడదు అనే ఉద్దేశం వల్ల సమాజం ఏదైతే ఫాలో అవుతుందో మీరు కూడా అదే ఫాలో అవుతారు. అప్పుడు మీ కంటూ జే డ్రీమ్స్ కానీ, లైఫ్ కానీ, మీకంటూ ఉండే కొన్ని ఇష్టాలు కానీ అన్నీ కూడా సమాధి అవుతాయి. పోనీ అంత సంపాదించక మీరేమైనా సంతోషంగా ఉంటారా అంటే లేదు.
ఏదో ఒకరోజు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు ఎక్కడో మిస్ అయ్యారని రియలైజ్ అవుతారు. ఎవరో ఏదో చెప్పితే నేను వాళ్ల మాటలు విని నాకంటూ జీవితాన్ని గడపలేదు అని బాధపడతారు. ఇది పుట్టిన ప్రతి మనిషికి యుక్త వయసుకు వచ్చాక జరిగే చాలా బాధాకరమైన విషయం. మనం సంతోషంగా ఉండాలి అంటే చేయాల్సింది ఉద్యోగమో సంపాదించటమో కాదు, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడం. మీకు ఏం అవసరం, ఏది కాదు, ఏం చేస్తే నేను సంతోషంగా ఉంటాను అని మీరే నిర్ణయించుకోవాలి. మీరు మహాత్మా గాంధీ లేదా మదర్ తెరెసా లాంటి మహాత్ముల జీవితాలు చదివితే మీకు ఒక విషయం బాగా అర్థమవుతుంది. వాళ్ళు పెద్ద పెద్ద కార్లలో తిరగలేదు, వాళ్ల వెనక కోట్ల ఆస్తులు లేవు. ఇప్పుడు అందరూ వేసుకునే కాస్ట్లీ డ్రెస్సులు కానీ కోట్లు విలువ చేసే బిల్డింగ్లో కానీ వాళ్ళు ఒకప్పుడు లేరు. అయినా కానీ వాళ్ళని మనం ఇప్పుడు ఈ రోజు కూడా ఆరాధిస్తాం. దానికి కారణం వాళ్ళు వాళ్ళ జీవితంలో తీసుకున్న ఒకే ఒక నిర్ణయం. మహాత్మా గాంధీ గారు భారతీయుల్ని కాపాడడం కోసం, స్వతంత్రం కోసం పోరాడారు. ఇది ఆయన తీసుకున్న నిర్ణయం. మదర్ తెరెసా గారు పేద ప్రజలకి సహాయం చేయాలని తన జీవితాన్ని త్యాగం చేశారు. ఇది ఆమె తీసుకున్న డెసిషన్. వాళ్ళు ఎవరి మాట వినలేదు. వాళ్ళకి ఉన్న ఏకైక లక్ష్యం పేదవాళ్లకి సహాయం చేయడం. అందులోనే వాళ్ళ ఆనందాన్ని మరియు జీవితం యొక్క అర్థాన్ని తెలుసుకున్నారు. కానీ ఇలా ఈ కాలంలో గనక ఎవరైనా ఉంటే దేనికి పనికిరాని చావటలాగా, రూపాయికి పనికిరాని మొద్దులాగా ఈ సమాజం చూస్తుంది. ఇది ఒక మనిషి పుట్టాక యుక్త వయసులో పడే బాధలు. అందుకే మనమేంటో మనమే తెలుసుకోవాలి. మన జీవిత లక్ష్యం కేవలం డబ్బు సంపాదించడమా లేక మీ మనసుకి నచ్చింది చెయ్యడమా అనేది మీరే ఆలోచించుకోవాలి. ఇదంతా ఒక ఎత్తైతే మనిషి జీవితంలో మిడిల్ ఏజ్ అనేది ఒకటి ఉంటుంది.
మనిషి జీవితంలో అసలైన ఛాలెంజెస్ ఇక్కడ నుండే మొదలవుతాయి. ఈ వయసులో మనం మన మనస్సు మాట వినాలా లేక బ్రెయిన్ ఆలోచిస్తున్నది చెయ్యాలా అని ఒక సందేహంలో పడిపోతాం. ఒకవైపు ఎలాంటి కెరీర్ ఎంచుకోవాలో తెలియక, ఇంకోవైపు కుటుంబ బాధ్యతలు ఎలా మేనేజ్ చేయాలో తెలియక మీ మైండ్లో చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి. అసలు నేను ఎందుకు బ్రతికి ఉన్నాను? ఏం సాధించడానికి నేను మనిషి జన్మ పొందాను? అసలు నేను ఎవరు అనే ప్రశ్నలు మొదలై మీకే కనపడని తెలియని శత్రువులతో యుద్ధం చేస్తారు. ఇలాంటి సమయంలో యోగా, మెడిటేషన్ మరియు మంచి స్నేహితులతో గడపడం చాలా ముఖ్యం. ఎప్పుడైతే మీ బ్రెయిన్ ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇవన్నీ దాటుకుని ఎలాగోలా బయటకు వచ్చిన ముసలి వయసును మనం ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే. ఈ వయసులో మనం ఏ స్టేజ్ నుంచి వచ్చామో మళ్ళీ అదే చిన్నపిల్లల మైండ్ సెట్కి వెళ్ళిపోతాం. అప్పటి వరకు మనం జీవితాన్ని ఒకలాగా చూస్తే, ఎప్పుడైతే మన శరీరం అలసిపోతుందో, మన పని మనం చేసుకోవడానికి కూడా కష్టపడతామో, ఆ రోజు నుంచి మనం జీవితాన్ని ఇంకో కోణంలో చూస్తాం. అప్పటి వరకు ఆస్తి అంతస్తు అని పరిగెత్తిన మన ప్రాణం చివరి దశలో మాత్రం ఇవేమీ శాశ్వతం కాదు అని అర్థం చేసుకుంటుంది. ఏ శరీరాన్ని చూసి మురిసిపోయామో, ఏ జుట్టుని చూసి స్టైల్ని మెయింటైన్ చేశామో అవన్నీ కూడా కాలంతో పాటు మన దగ్గర నుంచి దూరమైపోతాయి. చనిపోతున్నామని తెలిసాక నా వాళ్ళు నా వాళ్ళు అని మనం నమ్మిన వాళ్ళు, మనకి ఇష్టమైన వారు ఎవ్వరూ కూడా మనతో పాటు చితిలోకి రారు.
చితిలో కాలుతున్నప్పుడు ఇది నాది అని నువ్వు మురిసిపోయిన దేహం ఆ రోజు కాలిపోయి నీక్కూడా దక్కకుండా పోతుంది. అలాంటి సమయంలో కూడా మిదుతున్న కేవలం ఆత్మ మాత్రమే. శరీరం కేవలం ఆత్మ ఉన్నంత వరకు మాత్రమే అందులో జీవం ఉంటుంది. ఏ రోజు అయితే జీవుడు శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాడో ఆ రోజే మీకు నీ శరీరానికి బంధం తెగిపోతుంది. ఇది మనిషి బ్రతికి ఉన్నప్పుడు నేర్చుకునే పాఠాలు, పడే బాధలు. ఈ బాధలు మళ్ళీ పడకుండా, మళ్ళీ ఇంకో జన్మ ఎత్తకుండా ఉండాలి అంటే మనకి మోక్షం లభించాలి. ఇప్పుడు ఆ మోక్షాన్ని మనం ఎలా పొందాలో చూద్దాం. మొదటగా మీకు ఆత్మజ్ఞానం గురించి తెలియాలి. అంటే ఈ శరీరం నాది కాదు, ఈ మనసు నాది కాదు, కేవలం నేను ఒక ఆత్మని అని అర్థం చేసుకోవాలి. శరీరం కాలిపోతుంది, మనసు మారిపోతుంది, కానీ సోల్ ఎప్పటికీ మారదు అని మీరు రియలైజ్ అవ్వాలి. రెండవది ధర్మాన్ని పాటించడం. నా వెనుక అంతా ఉంది, నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, నన్ను టచ్ చేసే మగాడు లేడని విర్రవీగకుండా ఈరోజు నేను ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిని నేను మిస్యూజ్ చేయకూడదని ఆలోచించి ధర్మాన్ని పాటించాలి. మూడవది వైరాగ్య. అంటే సత్యాన్ని తెలుసుకొని ఎవరితోనూ మరీ ఎక్కువగా బంధాల్లో ఉండకూడదు. ఈ భావాలు, బంధాలు, బంధుత్వాలు శాశ్వతం కాదు అని తెలుసుకోవాలి. నాలుగవది భక్తి. దేవుడిని నమ్మడం, మీ శక్తి సామర్థ్యాలని నమ్మడం, మరియు అన్నిటికంటే ముఖ్యమైనది ఈ విశ్వాన్ని నమ్మడం. మీ ఈగో, కోపం, అహంకారాలని పక్కన పెట్టి భక్తిలో నిమగ్నమవ్వాలి. ఐదవది ధ్యానం. ఏ రోజు అయితే మీరిది ప్రాక్టీస్ చేస్తారో ఆ రోజు నుంచి మీ అంతరాత్మకి దగ్గరవుతారు. కోరికలని చంపి ఈ 5 సూత్రాలని గనక తూచా తప్పకుండా పాటిస్తే ప్రతి ఒక్కరికి మోక్షసిద్ధి లభిస్తుంది. చివరిగా ఒక్క మాట చెప్పి ఈ వీడియోని క్లోజ్ చేస్తాను. మనిషి పుట్టుక నుంచి చావు వరకు ఎన్నో జీవిత సత్యాలను తెలుసుకుంటాడు. వాటన్నిటినీ దాటుకొని ధర్మంగా నిలబడ్డవాడే మనిషి. అతనికి మాత్రమే మళ్లీ జన్మని ఎత్తాల్సిన పని లేకుండా మోక్షం లభిస్తుంది. ఈరోజు వీడియోలో మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీలైతే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Like & Share చేస్తే మాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి ఇంకా బూస్టప్ అవుతుంది. మళ్ళీ సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.